సోషల్ మీడియాలో మరీ ఎక్కువగా ఎక్స్లో అయితే బాగా వైరల్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కొత్త కారు అయితే మాత్రం అది నాకెందుకు బాగా ఆకర్షణీయంగా కనపడింది. Because ఎందుకంటే సేమ్ నెంబర్ మన పోలీసు వారు ఏదైతే సీజ్ చేసినటువంటి కార్ సేమ్ నెంబర్స్ యాజ్ టీజ్గా జగన్మోహన్ రెడ్డి గారు 24 అవర్స్లో కొత్త వాహనం ఒకటి తీసుకొచ్చాడు, సేమ్ బుల్లెట్ ప్రూఫ్ అని చెప్పి ఆ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్ట్. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీసు వారిది. ఆయన పర్యటనకు వెళ్తున్న సందర్భంలో సింగయ్య అని ఆయన చనిపోయాడనే ఆరోపణలతోటి ఆయన కారును కూడా సీజ్ చేశారు. ఇప్పుడు వాస్తవానికి పోలీసు వారు రోప్ మెయింటైన్ చేయాలి, Z+ category security ఉంటే కారుకి ఎదురు అడ్డం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసు వారు ఖచ్చితంగా చేయాలి. అవేం పోలీసు వారు చేయలేరు. ఇక్కడ కారు కింద ఆయన పడ్డారు అనే ఆరోపణలతోటి జగన్మోహన్ రెడ్డి గారి కారును అయితే వెంటనే సీజ్ చేయడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి సొంత కారు. ప్రభుత్వం ఆయనకు మంచి కారు ఏదైతే ఇవ్వాలి, because ex CM ఆయన, అందున Z+ category security కలిగినటువంటి వ్యక్తి, ఆయనకి పూర్తి స్థాయిలో భద్రత కల్పిస్తూ మంచి వాహనం ఇవ్వకుండా ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయే వాహనం, డోర్లు లాకులు సరిగ్గా పడని వాహనం ఏదైతే ఆయనకి ఇచ్చారు. అది ఆయన ఆ రోజు వినకుండా వెళ్తున్న సందర్భంలోనే మొట్టమొదటి పర్యటనలో ఏడబడితే అది ఆగిపోవడంతో దిగేసి వేరే కారు ఎక్కేసి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి అదే కారుని బుల్లెట్ ప్రూఫ్ చేయించుకొని ఏదైతే ఫార్చునర్ వాహనం అదే వాడుతూ ఉన్నారు. ఆ కారు నెంబర్ వచ్చేసరికి AP 40 DH 2349. ఆ వాహనం ఏదైతే ఇన్నాళ్ళు వాడుతూ వచ్చిన సందర్భంలో రెంటపాళ్ళకి వెళ్తున్న సందర్భంలో ఆ కారు అయితేనేమి సింగయ్య మృతికి ఏదైతే AP 26 001 అని చెప్పి ఒక వాహనం ఫస్ట్ ఎస్పీ గారు చెప్పడం జరిగింది. కానీ వెంటనే ఏదో వీడియో వైరల్ అయింది అయింది అని చెప్పి ఆ ఏఐ జనరేటెడ్ వీడియో అని చెప్పి మనకైతే పదే పదే మనకు అర్థమవుతా ఉంది. కానీ పోలీసు వారు పూర్తి స్థాయిలో నిర్ధారించాలి కాబట్టి వాళ్ళ పరిధిలో ఉన్న అంశం కాబట్టి వాళ్ళు ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు ఆ ఆరోపణలతో జగన్మోహన్ రెడ్డి గారి వాహనం అయితే సీజ్ చేశారు. వెంటనే 24 అవర్స్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం కొత్త వాహనం కొన్నారు, AP 40 DF 2349. ఏదైతే డిహెచ్ దగ్గర డిఎఫ్ అంతే తేడా. ఇది కొత్త వాహనం, ఇది ఒక కొత్త ఫార్చునర్. ఇదైతే మాత్రం సోషల్ మీడియాలో విపరీతంగా ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది.